వేల పంతొమ్మిది ముప్పై రెండు వేల పంతొమ్మిదిన జీవో నెంబర్ నాలుగు వందల ఇరవై రెండు జారీ చేశారు అధ్యక్ష. ఆ జీవో ప్రకారం సిక్స్టీ ఎంఎల్కి నైంటీ ఎంఎల్కి పది రూపాయలు, అలాగే వన్ ఎయిటీ ఎంఎల్ పై ఇరవై రూపాయలు. కొన్ని బ్రాండ్స్ అధ్యక్ష, మెక్డోవెల్ నెంబర్ వన్కి అయితే నూట అరవై రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మే నెలలో రెండు వందల ఇరవై రూపాయలు చేశారు అధ్యక్ష. ఆ రెండు వందల నెక్స్ట్ డే మళ్ళీ ఐదు ఐదు మే ఐదో తారీఖున నెక్స్ట్ డే మూడు వందల అరవై రూపాయలు ఒకసారి పెంచేశారు. అంటే దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెంచేశారు అధ్యక్ష. ఎప్పుడైతే ఈ రేట్లు పెంచారో ఇల్సిట్ లిక్కర్కి, అలాగే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్కి వీళ్ళంతా కూడా డైవర్ట్ అయిపోయారు అధ్యక్ష. వీళ్ళు కొన్ని మండలాల్లో అయితే అసలు షాపులే పెట్టలేదు అధ్యక్ష. కేవలం బెల్ట్ షాపులు నడుపుకోవడం కోసం, వాళ్ళ కార్యకర్తలు నడుపు నడుపుకోవడం కోసం చేసినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆరోగ్యాలు పోయినాయి అధ్యక్ష. మేము తీసుకున్నటువంటి రిపోర్ట్ ప్రకారం అయితే దాదాపు రెండు వందల పన్నెండు శాతం రెండు వేల పన్నెండు శాతం ఈ దీనివల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కానీ, వాళ్ళు ఎడిక్షన్ అవడం వల్ల కానీ, లివర్ లివర్ కానీ, బ్రెయిన్ కానీ, క్యాన్సర్ కానీ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. ఇలా చెప్పాలంటే చాలా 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 దారుణాలు చేశారు అధ్యక్ష. అట్లాగే ఏమండి
రెండు వేల రెండు వేల రెండు వందల రెండు వందల పదమూడు శాతం రెండు వేల పదమూడు శాతం.
రెండు వేల పదమూడు శాతం ఈ ఈ కేసులండి. అంటే నేను అనేది ఈ ఏదైతే లిక్కర్ తాగడం వల్ల
అనారోగ్యం
అనారోగ్య పాలైనటువంటి ఆ శాతం కొంత పర్సెంటేజ్ పెరిగింది గతంలో కంటే కంపేర్ చేసుకుంటే.
గతంలో కంపేర్
నెంబర్ ఉంది, ఇస్తా, నెంబర్ ఇస్తాం మేము. అందుకనే డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాం అధ్యక్ష. డిఅడిక్షన్ సెంటర్స్ లో వాళ్ళు వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి తెలంగాణతో మనకి గతంలో వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ నాలుగు వేల కోట్లు అయితే రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నలభై రెండు వేల కోట్లకి వాళ్ళకి మనకి డిఫరెన్స్ వచ్చింది అధ్యక్ష. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పేపర్లో కూడా వాళ్ళు రాస్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో మంచి క్వాలిటీతో కూడినటువంటి లిక్కర్ ఇవ్వడం వల్ల వాళ్ళ సేల్స్ పడిపోయినాయని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ పేపర్స్ లోనే ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు ఒకసారి తెలియజేస్తాను అధ్యక్ష. దానివల్ల తెలంగాణలో అమ్మకాలు మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం తగ్గాయి, ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగినాయి అధ్యక్ష. అంటే ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఎందుకంటే పెద్దలు ఉన్నారు, మీకు కూడా తెలుసు, బోర్డర్లో మనం ఎంత కంట్రోల్ చేయబట్టి ఆ ఇన్కమ్ మనకు వచ్చింది. ఇది లెక్కలోనే మీకు కావాలంటే మేము ఇస్తాం అధ్యక్ష.